మన ఇండియా నుంచి బీర్బల్ సాహ్ని గారు కలెక్ట్ చేసిన ఈ పెంటోజైలాను, విలియమ్సోనియా గ్లాసోప్టెరిస్ అనేవి best evidence for continental drift theory అనమాట అండి.
హుహు. హుహు.
అంటే ఒకప్పుడు మన ఇండియా ఆఫ్రికా ఖండంతో కలిసి ఉండేది అని చెప్పడానికి ఇవి ఎవిడెన్సెస్ అనమాట అండి.
అంటే చాలా వరకు కలిసి ఉండేదని చెప్పి మనకు ఒక ఉండేది.
ఆ, అవును.
కానీ అది నిజము అని తెలియడానికి, చెప్పడానికి ఇవే సాక్ష్యాలు అంటారు.
చెప్పడానికి ఈ ఎవిడెన్సెస్ అంటే ఇక్కడ దొరికినాయి అండ్ అవతల పక్కనున్న ఏరియాలో కూడా దొరికినాయి అనమాట అండి. ఆ ఖండంలో కూడా దొరికినాయి, ఆ అంచులోని ఈ అంచులోని కూడా దొరికినాయి అనమాట అండి.
హుహు.
సో దాన్ని బేస్ చేసుకుని మనం చెప్పవచ్చు.
సాక్ష్యాలు. హుహు.
అండ్ ఇది అమెరికాలో నుంచి కలెక్ట్ చేసిన ఫాజిల్ అండి. ఇది అక్కడ పిక్చర్ కూడా ఉంటుంది చూడండి.
హుహు.
ఇవన్నీ రేర్ ఫాజిల్స్. ఇది ఒకసారి ఇది చూస్తే ఇది ఎక్స్టింక్ట్ సైకాడ్, అంటే ఒకప్పుడు భూమి మీద డైనోసార్స్తో పాటు ఉండేది. ఇది మొక్క చనిపోయింది, చనిపోయి దాని లీఫ్ ఇంప్రెషన్ అంటే స్టాంప్ వేస్తే మనకి ముద్ర ఎలా కనిపిస్తుంది అటువంటి ఇంప్రెషన్ మాత్రం కనిపించింది అనమాట అండి.
హుహు.
మన సైంటిస్టులు ఇవన్నీ ఒకప్పుడు ఉండేవి, దాని లీఫ్ ఎలా ఉండేది అండ్ ఏంటి what is what అన్నది వాళ్ళు మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు.
సార్, ఇది ఎన్ని బిలియన్స్ సంవత్సరాల క్రితం అంటే ఏం చెప్తారు సార్ ఈ మొక్కని మీరు పట్టుకున్నారు?
ఇది మన కార్బన్ డేటింగ్ చేసి, అంటే రాక్ని అండ్ ప్లాంట్ మెటీరియల్ని కూడా కార్బన్ డేటింగ్ చేసి మన వాళ్ళు one forty millions old plant ఇది అనేసి ఫైండ్ అవుట్ చేశారనమాట.
అంటే one forty millions years back old.
old ఇది. ఎస్, ఇది కూడా రాజ్మహల్ హిల్స్ నుంచి, జార్ఖండ్ ఏరియా నుంచి కలెక్ట్ చేసింది.
హుహు.
మీరు ఇది ఒకసారి చూడండి. ఇది ఇది ఫాజిల్ వుడ్. ఇది ఇది ఫాజిల్ వుడ్ ఆల్మోస్ట్ ఆల్ రాయిలాగే ఉంటుంది చూడండి.
సార్. హుహు. అవును సార్.
సో మీరు మీరు ఇది క్లోజ్గా చూస్తే కనుక ఇక్కడ జైలమ్స్ అంటే మీన్ వాటర్ని మొక్క అదే వేర్ల నుంచి తీసుకొచ్చే అవి కనిపిస్తాయి, చిన్న చిన్న రౌండ్స్ రౌండ్స్గా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట అండి.
హ్మ్. అవును సార్.
సో దాన్ని బేస్ చేసుకుని ఇక్కడ మీకు చూస్తే దాన్ని బేస్ చేసుకుని ఇది యాంజియోస్పర్మ్ వుడ్ అని మనం ఈజీగా చెప్పొచ్చు.
హుహు.
ఇది almost all sixty five millions years old plant అండి. ఇది ఇది కూడా ఇండియా నుంచి కలెక్ట్ చేసిన కలెక్షన్స్ అనమాట అండి.
ఓహ్! హుహు.
ఇవి.